ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. మరి ఎవరు ఎన్ని స్థానాల్లో గెలుస్తారు ఏంటి అన్నప్పుడు ఎవరి అంచనాల్లో వాళ్ళున్నారు. నూట ముప్పై స్థానాలు గెలుస్తాం నో డౌట్ అని chandrababu అంటే ఆల్రెడీ విజయం డిసైడ్ అయ్యింది, ప్రమాణ స్వీకారానికి ఆ దేవుడే ముహూర్తం పెట్టాలి అని చెప్పారు జగన్. ఇక తాజాగా టీడీపీ అధికారంలోకి వస్తుందని కేంద్రంలో chandrababu చక్రం తిప్పడం పక్కా అని jc diwakar reddy కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీ మళ్లీ అధికారంలోకి రాబోతుందని, అంతేకాకుండా కేంద్రంలో కూడా chandrababu చక్రం తిప్పడం ఖాయమని TDP M P JC Diwakar Reddy అన్నారు. ఎన్నికల వేళ అమ్మవార్ల దయ చంద్రబాబుపై విశ్వసనీయంగా కనపడిందని, ఇక రాష్ట్రంలో టీడీపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని జేసీ అన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన గతం కంటే ఎక్కువ స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుందని, అత్యధిక మెజారిటీతో టీడీపీ విజయం సాధిస్తుందని, chandrababu ప్రభుత్వం ఏపీలో మరొకసారి పాలనా పగ్గాలు చేపడుతుందని జేసీ వ్యాఖ్యానించారు. పోలింగ్ రోజు అమ్మవార్లంతా కూడా కలిసి వచ్చి మరీ బాబు కోసం ఓట్లేశారట. వారు దయతో టీడీపీ నుండి పోటీలో ఉన్న నేతలు అంతా గెలుస్తారని చెప్తున్నారు. అనంతపురం అర్బన్, సింగనమల, గుంతకల్లు అన్నీ గెలుస్తున్నాం. అనంతపురంలో ఓడిపోయే సీటు ఒక్కటీ లేదు. రాష్ట్రంలో అత్యధిక స్థానాలు మావే అని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆయన కృషితో పాటు అదృష్టం కూడా తోడైందన్నారు జేసీ. ఎన్నికల వేళ ఇబ్బందులకు గురైనప్పటికీ మహిళలు అర్ధరాత్రి వరకు కూడా ఉండి ఓట్లేశారని, మహిళల రూపంలో ఆ అమ్మవారే వచ్చి మరీ ఇక్కడ ఓటేశారని అంటూ ఉన్నారు. ఒక్కొక్కరి రూపంలో ఒక్కొక్క అమ్మవారు, ఇలా వేలల్లో లక్షల్లో దేవతలంతా దిగివచ్చి మరీ పుడవ మీద మరొకసారి ఆంధ్రప్రదేశ్లో chandrababu ప్రభుత్వం రావాలని దీవించారని జేసీ అన్నారు. ఇది chandrababu మీద అభిమానంతో కాదు, రాష్ట్ర ప్రజల మీద ప్రేమతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రతిరోజు ఎంతో మంది కోరుకునేటువంటి ఆ కోరికలని నెరవేర్చడానికి వీరంతా కూడా దివి నుంచి భూమి దిగి వచ్చి chandrababu కోసం ఈ రకంగా ఓట్లేశారని ఈయన చెప్పుకుంటూ వచ్చారు. రాష్ట్రంలోని వృద్ధులు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారని చెప్పుకొచ్చారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కూడా chandrababu ధాటికి ఎవరూ కూడా ఎదురు నిలవలేరని అన్నారు. మొత్తానికి అమ్మవార్ల దయతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ విజయం సాధిస్తుందని జేసీ జోష్యం చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఉదయం ఈవీఎంలు మొరాయించినా, మధ్యాహ్నం ఎండలు టారెత్తించినా, సాయంత్రానికి ఈవీఎం మిషన్లు ఇంకా బాగోకపోయినా సరే అర్ధరాత్రి వరకు ఉండి పోలింగ్ లో వీరంతా కూడా పాల్గొని ఓటేశారంటే అదే చెబుతోంది chandrababu విజయాన్ని మరొక్క మారు నిజం చేయబోతుందని అంటూ ఉన్నారు జేసీ.